వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. మనం సంపూర్ణ హనుమత్ చరిత్రం నిన్నటితో ద్వితీయోధ్యాయం ముగించుకున్నామమ్మా. ద్వితీయోధ్యాయ పరంగా అత్యంత విలువైనటువంటి అంశాలు అంజనాదేవి తపస్సు, వాయుదేవుడు చక్కగా అనుగ్రహించి అంజనాదేవికి ఆ యొక్క రుద్ర తేజంతో కూడినటువంటి ఫలాన్ని ఇయ్యటం, తద్వారా హనుమజ్జననం, హనుమంతుడు సూర్యుని పండుని భావించుకుని వెళ్ళడం, రాహువుని ఐరావతాన్ని సహితం భుజిద్దాము అనేటువంటి ఆ బాలకుని యొక్క పనికి మరి ఒక బాల్య క్రీడగా భావించక ఇంద్రుడు ఆ యొక్క ఆంజనేయుణ్ణి వజ్రాయుధంతో కింద దవడ మీద కొట్టడం, తద్వారా హనుమంతుడు అనేటువంటి నామధేయం పొందడమే కాక దేవతల నుంచి కూడా అనేకానేకమైనటువంటి ఆశీర్వాదపూర్వక వరాలు పొందడం. ఎలా పొందారు? వాయుదేవుడు అమితమైనటువంటి ఆదరణ ఆత్మీయతతో, ఎవరి మీద ఆత్మీయత అంటే హనుమంతుడి మీద, హనుమంతుడి మీద అమితమైనటువంటి ప్రేమతో పుత్రవాత్సల్యంతో ఉన్న కారణాన ఎప్పుడైతే హనుమంతుని ఇంద్రుడు వజ్రాయుధంతో అట్లా బాధిస్తాడో వెంటనే వాయుదేవుడు గాలిని స్తంభింపచేసేస్తారు కదా. అప్పుడు సమస్త దేవతలు కూడా యముడు, కుబేరుడు, ఇంద్రుడు, వరుణుడు, తర్వాత విశ్వకర్మ, భూదేవి, బ్రహ్మ, శివుడు, ఇలా ఎందరో దేవతలు వరాలను గుప్పించారు అన్నట్లుగా అన్ని వరాలను ప్రసాదిస్తారు కదా. తదుపరి నేటి నుంచి మనం తృతీయోధ్యాయం ఆరంభించుకుందామమ్మా. తృతీయోధ్యాయ పరంగా సుగ్రీవునికి హనుమ చేదోడు వాదోడుగా ఉండటం వగైరా ఎన్నెన్నో అంశాలు అంశం చెప్పి చదువుతూ ఉంటాను, మీకు అర్థం అవుతుంది. సరేనా? శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న సహిత హనుమతే నమః. అఖిల భూత దయానిష్ఠుడైన వశిష్ఠుని చూచి గౌతమాత్మజుడైన శతానందుడు, మహర్షి, తరువాత కథను సీతకు శ్రీరామచంద్రుడు ఏమి చెప్పాడో ఆనతినీయవలసింది అని కోరగా మహర్షి ఇలా ప్రారంభించాడు. శతానంద, విను. సీతకు రాముడు ఇలా చెప్పసాగాడు. రామ సుగ్రీవుల మైత్రి. సీత, హనుమ పుణ్యకథను విను. సుగ్రీవుడు హనుమ మంత్రిత్వంతో తన మోహపుటాలి అయిన రుమతో కలిసి రాజ్యపాలన సుఖంగా చేసుకుంటూ ఉండగా మహాబలశాలి అయిన వాలి కేవలం మదోద్ధరుడై రుమను రాజ్యాన్ని కూడా బలాత్కారంగా లాక్కుని సుగ్రీవుని తరిమివేశాడు. సాయిరాం. హనుమ ఈ విషయంలో కలగజేసుకుని వాలిని శిక్షింప సమర్థుడై ఉండి కూడా తల్లికిచ్చిన మాట ప్రకారం అశక్తుని వలె ఉండిపోయాడు. వాలి విషయంలో కలగచేసుకోకు, సుగ్రీవుడికి చేదోడు వాదోడుగా ఉండు అని చెప్పారు కదా అంజనాదేవి, అదనమాట. మేనమామలు కదా వీళ్ళిద్దరు. ఎవరు? వాలి సుగ్రీవులు హనుమంతునికి మేనమామలు అవుతారు. తదుపరి అంశం సుగ్రీవునికి హనుమ చేదోడు వాదోడుగా ఉండుట. ఇహ సుగ్రీవుడు అన్నగారైన వాలి వలన తనకు కలిగిన అవమాన పయోధిని మరుత్సుతుని ధైర్యంతో తరించాడు. భార్యా వియోగ చింతనలన్నీ హరివటూక్తి సుధాలహరితో హరించాడు. అంటే ఈ యొక్క హనుమంతుని సాంగత్యంతోనూ హనుమంతుడు పలికేటువంటి ధైర్యవచనాలతోనూ ఆ యొక్క భార్యా వియోగాన్ని బాధని కూడా మరిచిపోయాడు అన్నట్లుగా. రాజ్యరాహిత్య తిమిరాన్ని సూర్యశిష్యుని మిత్రత్వంతో తొలగించినాడు. మనోగ్లానిని పోద్రోలి ప్రాణాలను ధరించి శల్యావశిష్ఠుడై ఋష్యమూక పర్వతం మీద దినాలు వెళ్ళబుచ్చుతున్నాడు. మతంగ మహర్షి శాప కారణంగా వాలి ఆ పర్వతాన్ని చేరలేడు. అందుకని సుగ్రీవుడు అక్కడకు చేరాడు. ఆ కష్టకాలంలో హనుమ సుగ్రీవునికి ఎలా తోడ్పడుతూ ఉన్నాడు అంటే, కార్యాకార్య విధిని తెలియచేయడంలో ప్రధానిగాను, శోకాన్ని తొలగించడంలో ఆచార్యునిగాను, చింతితార్థ ఫలాన్ని ఘటించటంలో ఇష్టదైవంగాను, ధైర్యాన్ని కలిగించడంలో దాతగాను ఉండి అన్ని విధాలా అండగా ఉన్నాడు. బుధులెప్పుడూ దీనజన సంతోషప్రదులు కదా. తనకు గురువైన ఆదిత్యుని కుమారుడనే కారణంగా సుగ్రీవుని తన మైత్రితో సంతోషపెడుతున్నాడు. అది సూర్యుని యొక్క పుత్రుడు కదా సుగ్రీవుడు. ఇటుపక్క సుగ్ర సూర్యుడెవరు? హనుమంతుల వారికి గురువు. అటువైపు తల్లి పరంగా చూస్తే మేనమామ అవుతాడు కదా ఈయన. అట్లా తన యొక్క ఆచార్యునికి గురుదక్షిణ అన్నట్లుగా భావించుకుని ఆ యొక్క గురుపుత్రుణ్ణి అంతగా ఆదరిస్తూ రక్షిస్తున్నాడు అప్రమత్తుడై. అది తదుపరి అంశం సీతకు రాముడు హనుమ ఔన్నత్యాన్ని చెప్పుట. దేవి సీత, మారుతి ప్రాజ్ఞుడు, తజ్ఞుడు, ఉత్తముడు, సర్వజ్ఞుడు, గొప్ప రాజనీతి కోవిదుడు. కనుకనే విల్లంబులు ధరించి తపసి వేషాలలో ఉన్న మమ్ములను అజ్ఞతతో విశ్వసించని సుగ్రీవునికి నచ్చచెప్పి మా ప్రజ్ఞలెరింగిన వాడై సత్య మృదువచనాలతో మైత్రి ఘటించినాడు. సమీర కుమారుడు విద్వాంసులలో విద్వత్ శిరోమణి, కవులలో ఉత్తమ కవి, గాయకులలో ఉత్తమ గాయకుడు, భరత శాస్త్ర ధురంధరుడు, బలవంతులలోకెల్లా మహాబలవంతుడు, ధీమంతులలోకెల్లా ధీమంతుడు, తపోనిధులలో అతుల తపస్శాలి, యోగులలో పరమయోగి, గుణులలోకెల్లా లోకైక గుణధురీణుడు, వైరాగ్యపరులలో అతి విరక్తుడు, వీరులలో వీరాధి వీరుడు, అప్రమేయుడు, అజేయుడు. అంతేకాదు దేవి, ఈ పవమానసూనుడు విరక్తుడే కాని రక్తి పుట్టునట్లు జంత్రగాత్రముల రాళ్లను కరిగించగల గాంధర్వ విద్యాధురీణుడు, విజితేంద్రియుడైన వీరుడు, శాంతుడైన శత్రు భయంకరుడు, విద్యాధికుడైన వినయశీలి, బహుకార్య ధురంధరుడైన బ్రహ్మచారి, చిత్తవృత్తి నిరోధాన్ని సాధించిన మనోవేగి, సౌశీల్య నిధి అయిన కపిముఖ్యుడు, అతి బలైశ్వర్యయుక్తుడైన నిగర్వి, కామరూపధరుడైన కామదూరుడు. ఇతని అనంత కళ్యాణ గుణాలు త్రిలోకాద్భుతాలు. లోకంలో గల వేలుపులు ఏకైక గుణ ప్రసక్తి ప్రశస్తి కలవారు. ఈ హనుమ సకల గుణాకరుడు. అది లోకంలో ఏమిటి అంటే దేవతలు ఏదో ఒక గుణ ప్రసక్తియే కలిగి ఉంటారు, కానీ అంటే ఒక గుణ ప్రసక్తి ప్రశస్తి కూడా. అది ఈ హనుమ అన్ని గుణములు కూడా కలిగిన వాడు అన్నట్లుగా సకల గుణాకరుడు అని. సకల దైవ ప్రభావాలు, సద్గుణాలు, పరమ సుజ్ఞాన వైరాగ్య భక్తి కరుణ కాంతి ప్రతాపాలు ఏకరూపాన్ని ధరించి పవననందన రూపంలో మూర్తిమంతమయ్యాయి. ఈతను చిరంజీవి. ఇతడిని కొలిచిన వారికి ఇష్టకామ్యార్థాలు వెంటనే సిద్ధిస్తాయి. ఇతడు స్వతంత్రుడై ఉండి కూడా నాయందు భక్తిభావాన్ని భృత్యభావాన్ని చూపించాడు అంటే ఇతని యొక్క వినయాన్ని ఏమని స్తుతించాలి? స్వామి భక్తి నయ ఉద్యోగ, సౌమ్య, వినయ, ధర్మ, దాక్షిణ్య, కార్యసంధాన, ధైర్య, శౌర్య, చాతుర్యాలు ఇతని ఆత్మగుణాలు. ఇతడు అఖిల లోకోపకారి. రాముని నోట ధీమంతుడైన ఆంజనేయుని గుణప్రశంస విన్న జానకి, స్వామి, మీకు హనుమకు మైత్రి ఎలా ఏర్పడింది? ఆ కథంతా చెప్పవలసింది అని వెడగా రఘుకుల స్వామి ఇలా అన్నాడు. సీతకు రాముడు హనుమతో మైత్రి ఏర్పడిన విధము తెలుపుట. సీతా వియోగం రాముని దుఃఖం అనేటువంటి అంశమమ్మ. సీత మన అరణ్యవాస కాలంలో మాయలేడి మీది వ్యామోహంతో నన్ను తెమ్మని కోరగా ధనుర్బాణాలు ధరించి నేను దాని వెంట పరిగెత్తాను, గుర్తుందా? ఇంతలో రావణుడు రాహువు రాకాశశాంకుడిని మృంగినట్లుగా నిన్ను నా నుండి వేరు చేసి అపహరించి తీసుకుపోయాడు. నా మనస్సంతా వియోగ దుఃఖం చేత నిండిపోయి నిమిషం కూడా నిలువ నిలకడలేక కానలో తిరుగుతూనే ఉన్నాను. ఆనాటి నా పరితాప భారాన్ని ఏమని చెప్పను? నా కంటికి అంతా అంధకారమే. నిండు చంద్రుడు నిప్పుల కుంపటి, గండు కోయిల పల్కుల బాణపు ముల్కులు, పుష్పపరాగం విషధూళి, చివురుటాకులు వాడికత్తులు, హిమపాతానికి రేకులన్నీ రాలిపోగా నిలువులోతు నీళ్లలో కర్ణికా మాత్రంగా కళాహీనమై పద్మవనంలో ఒంటరిగా మిగిలిన పద్మంలా ఇది నా దీనావస్థ. నిట్టూర్పుగాడ్పులతో నీరసించి దరిలేని విరహంతో పంపాదరిని సంచరిస్తూ ఉన్న సమయంలో నన్నుద్ధరించడానికి వచ్చిన నావలా అక్కడ కనిపించాడు ఈ హనుమ. రాముడు కిష్కింధలో చూచిన హనుమ దివ్య రూపం అనేటువంటి అంశం. ఆహా, ఏమా రూపం, ఏమా బ్రహ్మచారి తేజస్సు! మొలిగొన్న ముత్యాల సరులతో కూడి వెన్నెల తీగలా వెలిగిపోతూ ఉన్న ఒంటిపోచ జంధ్యం, మేలైన సరిగంచు ఎర్రని పట్టుపంచ మీద మూడు పేటల బంగారు మొలత్రాడు, నవరత్న ఖచిత కుండలద్వయం, బాలసూర్యుని మించిన ఎర్రని ముఖం, పసిమి గోచి, ముంజేతికి హేమ కంకణం, తన మేని నవ్యకాంతులతో బయటి ప్రపంచాన్నంతటినీ సువర్ణ దీధితులతో నింపుతూ ఉన్న ఒక బ్రహ్మచారి మా ముందుకు వస్తున్నాడు. అలా వస్తూ ఉన్న ఆ బ్రహ్మచారిని చూచి తమ్ముడిని ఉద్దేశించి, సోదరా లక్ష్మణ, చూచావా, మన ఎదురుగా ఉన్న కొండ దిగి గంధ సింధూరంలా నడిచి వస్తున్నాడు. సుప్రసన్న శుభ దృష్టులతో మనవైపే చూస్తూ వస్తున్నాడు. నేత్రపర్వంగా ఉంది ఈ వటుకులాగ్రణి రూపం. ఈతడు ఆదరణీయుడు సుమా. బంగారు పట్టుగోచి, పచ్చని మొలత్రాడు, ఒంటిపోచ జంధ్యం, ముంజేతికి కంకణం, తారాధావళ్యాన్ని మించిన హారాలు, కుండలాల కాంతులతో తళుకులీను ముద్దు చెక్కిళ్ళు, ఉదయార్కును మించిన వదనద్యుతి. మన చింతను తీర్చడానికి శివుడే ఈ వటువు రూపంలో వస్తున్నాడేమో అని అనిపిస్తోంది నాకు అంటూ ముందే శుభవచనాలను పలికాను నేను. దేవి, ఎందుకో నాకు ఆ క్షణంలో ఆ బ్రహ్మచారిని చూడగానే ఇతని వల్ల దురంతమైన నా చింతలన్నీ తీరుతాయి, శుభాలన్నీ సమకూరుతాయి అని అనిపించి ఇంకా ఇలా అన్నాను. తమ్ముడు లక్ష్మణ, ఈ వటువు శివుడైనా కావాలి, లేదా మన తాపాన్ని పరిమార్చడానికి మనవి తెల్ప వస్తూ ఉన్న వాణీశ్వరుడైనా కావాలి. వారిద్దరిలో ఒకడు కానినాడు ఇతరులెవ్వరి ఎందును ఈ మహాపురుష లక్షణాలు ఉండవు. అంటే ఒకటేమో బాధని పరిమార్చడానికి ఏదైనా విషయం తెలపడానికి వస్తున్నవాడు అయినా అయి ఉండాలి, ఒకడేమో శివుడైనా కావాలి. ఆ ఇద్దరిలో ఎవరైనా కావాలి. ఎవరూ కాకపోతే అసలు ఈ ఇట్లాంటి లక్షణాలు మటుకు ఏ ఒక్కరికి ఉండవు. కాబట్టి ఇతను ఖచ్చితంగా మహాపురుషుడే అన్నట్లుగా. ప్రాక్తన జన్మ పుణ్య పరిపాక విశేషం చేతగాక ఇతనితో సంభాషించే అదృష్టమే పట్టదు. మేలిమి బంగారాన్ని మించిన మేనిఛాయతో వస్తూ ఉన్న ఈతని శరీర కాంతులకు వనంలోని చెట్లన్నీ కుందనపు తళుకులతో ఎలా అందాలను కృమ్మరిస్తున్నాయో చూడు. మునుపెన్నడూ ఇట్టి ఘనుణ్ణి ఎచ్చటను చూడలేదు. ఈతని ఎందు నాకు ఇష్టం కలుగుతోంది, ముదం హెచ్చుతోంది, వెతలన్నీ తీరతాయి అని అనిపిస్తోంది. శ్రీరామ హనుమల సమాగమం. సాయిరాం. ఇలా ఉత్సాహవచనాలను పలుకుతూ ఉన్న నా చెంతకు వచ్చి చేరాడు ఆ వటువు. నా ఇంగితాన్ని తన ఆత్మలో ఎరిగి నేనన్న శుభవచనాలను ఆలకించి రెండు చేతులను తన లలాటాన్ని చేర్చి సాష్టాంగ నమస్కారం చేశాడు. మా చరిత్రనంతా లక్ష్మణుని వలన తెలుసుకున్నవాడై మా మనస్సులోని చింత మటుమాయమౌనట్లుగా సుధా మధురంగా ఇలా అన్నాడు. రాజా, నా రాజైన సుగ్రీవుణ్ణి రప్పిస్తాను, మీకు బంటును గావిస్తాను, మీ పాదాలు సేవిస్తాను, మిమ్ములనే స్వామిగా భావిస్తాను. కపిముఖ్యుడైన కేసరికి అంజనాదేవికి సమీరవరప్రసాదంగా నేను జన్మించినాను. నన్ను ఆంజనేయుడు అంటారు.
నాకు గతి అయిన పతి ఎవరో తెలుపమని విధాతను కోరగా, నీ మేని మీది అలంకారాలను ఎవరు గుర్తిస్తారో అతడే నీకు పతి, అతడే నీకు గతి అని భావి శుభాన్ని చెప్పాడు. ఆ చతురాననుడు ఆనతి ఇచ్చినట్లుగా నా మేని సొమ్ములను మీరు గుర్తించినారు అని ఈ విధంగా హనుమతో సఖ్యం ఎలా ఏర్పడిందో చెబుతూ ఉన్న రామచంద్రుని పలుకులను విన్న సీతాదేవి తన ఆశ్చర్యాన్ని అణుచుకోలేక మధ్యలో ఇలా అడిగింది. నాథ, వాయువర ప్రసాదంగా అంజనాదేవి తపఃఫలంగా ఆమె గర్భాన జనించిన రుద్రతేజం గదా హనుమ. లోకపాలకుల నుండి అనేక వరాలను పొంది తాను స్వతంత్రుడై ఉండి కూడా మీ యందు స్వామి భావాన్ని ప్రకటించాడు అంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఆత్మజ్ఞాని అయిన హనుమ యొక్క తర్వాత వృత్తాంతాన్ని సెలవీయండి. నా పరోక్షంలో జరిగిన విషయాలు కావా ఇవి అని. అంటే ఆవిడకి తెలియదు కదా ఈ విషయాలు, అందుకని చెప్పమని చెప్పి అడుగుతున్నారు. తదుపరి అంశం శివకేశవులకు అభేదం. దేవి సీత వినుము, శివకేశవులమైన మా యందు ఎప్పుడూ భేదం లేదు. ఒకరి ఎందొకరికి పూజ్యభావమే. మా లోకాల్లో మా నిజస్థితి యందు ఉంటూ కర్తవ్య పాలనలో ఉన్నప్పుడు, అవతారాలుగా అవతరించినప్పుడు ఎప్పుడూ పూజ్యభావంతో ఒకరికొకరు సహకరించుకుంటాం. అల్పులైన వారు మాత్రం మా యందు భేదభావాన్ని కలిగి మతభేదాన్ని సృష్టించుకుంటారు. అది తదుపరి అంశం హనుమ వాక్చాతుర్యం, రాముని ప్రశంస. ప్రథమ పరిచయంలోనే నా యందు స్వామి భావాన్ని ప్రకటించిన మారుతి ఇంకా ఇలా అన్నాడు. రామా, మీ ముందు నేనెంత లఘుస్థితిలో మాట్లాడాను. సర్వలోకాలోక చరితలు తెలిసిన మీరు నా నిజ భూషణావళిని గుర్తించడం ఒక లెక్క. వ్యష్టిగాను సమిష్టిగాను అంతర్యామి స్వరూపంగా సాక్షి మాత్రంగా ఉంటూ సృష్టి స్థితి లయములకు కారణభూతమైన చిన్మాత్ర స్వరూపుడవు. సగుణ రూపంలో నా ముందు ఇలా సాక్షాత్కరించడం నా అదృష్టం. మీ ముఖచంద్ర దర్శన మాత్రం చేత హృదయాంధకారం తొలగిపోయింది. మీ నామోచ్చరణ మాత్రం చేత బహుపాతక శ్రేణి పటాపంచలైంది. మీ పాదస్పర్శచే నా మేను పరమ పావనమైంది. మీ సన్నిధిలో నా కామితార్థాలన్నీ నెరవేరినాయి. మిమ్ము సేవించే నేను నిత్యోత్సవ శ్రీలను పొందడంలో ఆశ్చర్యమేముంది అని ఈ విధంగా పలికిన హనుమ యొక్క భక్తి, యుక్తి, అనురక్తి ఇత్యాది గుణ సంపదను ఆత్మలో మెచ్చి లక్ష్మణుని చూచి ఇలా అన్నాను. లక్ష్మణ, ఈ కపికుంజరుడు వచించిన మాటలను విన్నావు గదా. నవ వ్యాకరణాలను చదివిన ప్రాజ్ఞుడు మాత్రమే ఇట్లా మాట్లాడగలడు. ఈతడు శబ్దప్రయోగ కుశలుడు, శృతి విశుద్ధ తాత్పర్యయుక్తుడు. ఇట్టి గుణసుందరుని మునుపెక్కడైనా చూచామా? అలా నేను ప్రశంస చేస్తున్న సమయంలో తాను సుగ్రీవుని వద్దకేగి, రాజా, గొప్పదైన శోకంలో మునిగిన మీకు రాఘవుడనే ఒక దరి కనిపించింది, ఇహ నీ ఆపదలన్నీ తీరినట్లే అని చెప్పి తిరిగి మా వద్దకు వచ్చి మా ఎదుట నిలచి మీ బంటైన అర్కసుతునికి దర్శనమియ్యండి అని నన్ను కోరినాడు. అప్పుడు నేను ప్రేమతో నర వానరులకు ఇలా సఖ్యాన్ని సమకూర్చిన నీ అఘటన ఘటనా సామర్థ్యాన్ని ఏమని ప్రస్తుతించాలి? ఈ అవ్యాజమైన ప్రేమ, ఈ పరోపకార పారీణత, ఈ నిత్య సత్యవ్రతం, ఈ నైపుణ్యం ఎవ్వరి ఎందును చూడబోము అని నేను కొనియాడినాను. దానికి తాను లజ్జిస్తూ, అంటే అభిమానపడుతూ అన్నమాట ఆ ప్రశంసలకి, భక్తితో ఋష్యమూకాద్రిపైనున్న సుగ్రీవుని వద్దకు కొనిపోయి అతనితో సఖ్యాన్ని సమకూర్చాడు. ఆపై వాలివధ, సుగ్రీవుని కిష్కింధారాజ్యానికి పట్టభద్రుని చేయడం, ఇదంతా వాగ్విధాన నిధి అయిన హనుమ యొక్క చాతుర్య ఫలితమే. తదుపరి అంశం రాముడు హనుమకు ముద్రికనిచ్చుట. దేవి జానకి, నిన్ను అన్వేషించే కార్యంలో హనుమ ప్రతాపాన్ని, శక్తి సామర్థ్యాలను చెబుతాను వినుము. సుగ్రీవుడు తన కపిసేనను నలు దిక్కులకు పంపించినాడు. దక్షిణ దిక్కుకు అంగదాదులతో కలిసి పావనిని వెళ్ళమన్నాడు. అప్పుడు నేను మారుతిని పిలిచి ఇలా అన్నాను, తండ్రి హనుమా, ఇదిగో ప్రస్తుతం నేనున్న ఈ దుఃఖస్థితిని చూస్తున్నావు గదా, ఇదంతా జనకనందనికి వివరించు. ముందు ఆమె జీవనాన్ని ఉద్ధరించు. ఆపై సీత యొక్క శుభస్థితిని నాకు చెప్పి నా ప్రాణాలను ఉద్ధరించి మా ప్రేమను సఫలీకృతం చేయి. మారుతి, రఘుకులానికి పునర్జన్మను ప్రసాదించవోయి అని బేలగా అతని ముందు వాపోయినాను. నా మణిముద్రికను గుర్తుగా ఇచ్చాను. హనుమ సీతాన్వేషణ ప్రయత్నం దానిని భక్తితో తీసుకుని కళ్ళకద్దుకుని, స్వామి మహాప్రసాదం, ఇదిగో ఈ క్షణమే బయలుదేరుతున్నాను. మూడు లోకాలు శోధించి సీతను కనుక్కొని ఆ శుభవార్త మీకు మనవి చేయడానికి వస్తాను గాని వృధా ప్రయత్నశీలినై మాత్రం రాను, ఇది నా ప్రతిజ్ఞ అని పలికి నాకు మ్రొక్కాడు. అది.
కార్యజయంతోనే వస్తాను తప్ప లేకపోతే అసలు మీ ముందుకే రాను అని చెప్పి ప్రతిజ్ఞ చేశారన్నమాట. ఆపై రాజైన సుగ్రీవునకు లక్ష్మణునకు మ్రొక్కి వారిచే వంద్యమానుడై సహచర వానర సంఘంతో కలిసి బయలుదేరాడు. గిరి గహ్వరాలు, అడవులు, మహానదీ తీరాలు, గ్రామాలు, నగరాలు అన్నీ శోధించి నిన్ను కానక దక్షిణ సముద్ర తీరానికి చేరాడు. వనచర బృందమంతా కడలిని దాటటానికి వారి వారి బలాలను లెక్కించుకుని సామర్థ్యం చాలక కడలేని దుఃఖంలో మునిగిపోయారు. అప్పుడు జాంబవంతుడు హనుమ సామర్థ్యాన్ని ఎరిగినవాడు కనుక అతనికి తెలియజెప్పి, మారుతి, సముద్రుణ్ణి ప్రతిఘటించబోయి అతడు అభంగ తరంగ భీషణ ఘోషలతో భయపెడుతూ ఉన్నా నీ చేతిలో భంగపడటం తథ్యం. సముద్రాన్ని తరించు, నీ కీర్తిని విస్తరించు అని ప్రోత్సహించినాడు. వెంటనే హనుమ ఉత్సాహంతో, ఓ కపివీరులారా, దుస్తరమైన ఈ వార్ధిని లంఘిస్తాను, లంకకు చేరతాను, సీతాదేవిని సందర్శించి రామకార్యాన్ని నెరవేరుస్తాను. అలా కానినాడు జలధులను గాలిస్తాను, భూమిని తూలిస్తాను, నక్షత్రాలు నేలరాలునట్లుగా ఆకాశాన్ని వంచుతాను అని భీషణ ప్రతిజ్ఞ చేశాడు. హనుమ సముద్ర లంఘనం. జబ్బలు చరిచి నిలబడినాడు. నిజ రూపాన్ని ఔద్ధత్యంతో పెంచి కాలసర్పం వంటి తోకను చేత్తో పట్టుకొని ముద్దిడినాడు. తేజోహంకారంతో సముద్రుని వైపు చూచి స్థిరంగా ఉంచి నన్ను మదిలో ధ్యానించి సంతుష్టాంతరంగుడై సమీపగిరి శిఖరాన్ని ఎక్కాడు. లంక వైపు చూపానించి లంఘించినాడు. ఆ దృశ్యాన్ని చూడడానికి వచ్చిన ఖేచర బృందమంతా లంకకు చేటు వాటిల్లింది, రావణునికి కీడు మూడింది అని ముక్తకంఠంతో హర్షధ్వానాలు చేశారు. వాలాన్ని త్రిప్పుతూ సుడిగాలుల్ని సృష్టిస్తూ లవణ సముద్రాన్ని లంఘిస్తూ ఉన్న మారుతి ఉద్ధతికి భూపరాగం మేఘాలుగా అతణ్ణి కప్పివేసింది. ఆ దృశ్యాన్ని చూచిన ప్రాజ్ఞులు సీతాన్వేషణ నిమిత్తం వెళుతూ ఉన్న హనుమ వెంట నా కూతురును చూడడానికి నేను వస్తాను అని భూదేవి అతణ్ణి వెంబడిస్తోందేమో అని ఉత్ప్రేక్షించారు. అద్భుతం. అది భూదేవే అసలు ఆయన ఆయన కూడా అప్పుడు వెళ్తోందా అన్నంత కలకలంగా ఉందన్నమాట. అది అతని సింహగర్జనలకు కొండలు ప్రతిధ్వనించాయి. గమన వేగానికి సముద్రం పాయవిచ్చగా సప్త పాతాళాలు కనిపించాయి. రామకార్యార్థమై వెళుతున్న హనుమకు సముద్రుని ఆజ్ఞ మేరకు విశ్రాంతినిచ్చే నిమిత్తమై మైనాకుడనే పర్వతం మధ్యలో అడ్డం వచ్చింది. తన ప్రయాణానికి విఘ్నం కల్పించే నిమిత్తం రా రాక్షసులు పన్నిన మాయ కాబోలు, దీనిని శిక్షించవలసిందే అని తన వక్షస్థలంతో దానిని ఢీకొన్నాడు. ఆ దెబ్బకు తూలిపడిన మైనాకుడు నిలద్రొక్కుకుని మనుష్య రూపంలో, ఓ కపిశ్రేష్ఠ, సర్వలోకహితాన్ని కోరి వెళుతూ ఉన్న నీకు అపకారం తలబెట్టి నేను అడ్డు నిలవలేదు. సముద్రుని ఆజ్ఞ మేరకు నేను నిలిచాను. కందమూలాలను ఫలాలను తృప్తిగా ఆరగించి మార్గాయాసాన్ని తీర్చుకొని మళ్ళీ కొనసాగించు నీ ప్రయాణాన్ని అన్నాడు. నాకు మేలు తలపెట్టిన నీకు మేలుగుగాక, కాని నన్నేలిన స్వామి కార్యార్థమై వెళుతూ ఉన్న నాకు జాగు చేయడం తగదు అని ముందుకు సాగాడు. మధ్యలో తనకంటే దీర్ఘరూపంతో అడ్డం వచ్చిన సురసా గర్భాన్ని సూక్ష్మ రూపంలో జొచ్చి బయటకు వచ్చి రాహుగ్రస్తమై వెలువడిన సూర్యుని వలె ప్రకాశించినాడు. గరుడ వేగంతో లక్ష్యం వైపు సాగిపోయాడు. శతయోజన విస్తీర్ణమైన సముద్రాన్ని దాటి తీరాన్ని చేరి దిక్కులను పరికించి పలు విధములైన వృక్షములతో కూడిన లంకానగరాన్ని వీక్షించి సువేలాచలం మీద వ్రాలాడు. ఎదురుగా లంకాపురి భూమి మీదకు దిగిన స్వర్గంలా ఉంది. అంతలో సూర్యాస్తమయమైంది. దేవి, ఆ పైన లంకాపురి అంతా శోధించటం, అశోకవనంలో నిన్ను దర్శించడం, ఆ పైన అతను చూపిన ప్రతాపం అంతా నీ వెరిగినదే కదా అని చెప్పి ఊరుకున్నాడు శ్రీరామచంద్రుడు. సకల సద్గుణ వరిష్ఠుడైన వశిష్ఠుని చూచి శతానందుడు, మునీంద్ర, పరమ కరుణారస పావని అయిన పావని లంకను శోధించడం, సీతా సందర్శనం, లంకాదహనం ఇత్యాదిగా జరిగిన అవతలి వృత్తాంతాన్ని తెలియచేయండి అని ప్రార్థించగా మహర్షి ఇలా చెప్పనారంభించారు. తదుపరి రేపు కొనసాగించుకుందామా అమ్మ? ఏతత్ఫలం సర్వం సద్గురు చరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమా.